వరి కొయ్యలు కాల్చితే పంట భూసార నష్టంతో పాటు వాయు కాలుష్యంలో కూడా తీవ్ర నష్టం కలుగుతుంది. కొన్ని వేల పైచిలుకు విస్తీర్ణంలో యాసంగి పంట సాగుకు సిద్ధమవుతున్న రైతులు ప్రస్తుతం పంట కోసిన తర్వాత వరి కొయ్యలు పొలంలోనే కాలుస్తున్నారు. అలా చేయడం వల్ల నేల సారం కోల్పోతుంది. పంటలకు మేలు చేసే సూక్ష్మజీవులు క్షీణించకుండా ఉండాలంటే పొలంలోనే వరి కొయ్యలను మురగబెట్టాలి. వరి కొయ్యలు కాల్చకుండా భూమిలోనే మురుగపెడితే పంటకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఆ వరి కొయ్యలు కుళ్ళిపోయేందుకు ఎకరంలో నూట యాభై కిలోల సింగిల్ సూపర్ పాస్ఫేట్ లేదా వేస్ట్ డీకంపోజర్ చల్లడంతో మురిగి నేల సారవంతమవుతుంది. రైతులు విధిగా వీటిని పాటించి తమ భూసారాన్ని పెంచుకోగలరు. జైహో ranger మొక్కలను ఆశించు పచ్చదోమ, తెల్లదోమ, నల్లి మరియు పేనుబంకలను తట్టుకునే శక్తిని పెంపొందిస్తుంది. జైహో rytex ఇది పచ్చ పురుగు, లద్దె పురుగు, రసం పీల్చే పురుగులను సమూలంగా అరికడుతుంది. అదేవిధంగా మీ పంటల్లో ప్రతి ఒక్క దశలో వచ్చే అన్ని రకాల పురుగుల నియంత్రణకు jai ho kisan అగ్రిటెక్ వారి ఉత్పత్తులను వాడండి మరియు అధిక దిగుబడిని సాధించండి.